ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమునాడు దేవుడి వాక్యం యెషయా గ్రంథం 38వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట ఉంటుంది. మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతిలో నుండి విడిపించితివి. నీవు ఎలా చేసావంటే, నీవు నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నారు ఎవరు? హిజ్కియా గారు అంటున్నారు ఏమని? మిక్కటమైన ఎక్కువ ఆయాసం, ఎక్కువ బాధ, ఎక్కువ వేదన నాకేమైంది అని అంటే నెమ్మది కలుగుటకే కారణమయ్యింది అంటున్నాడు. అంటే మన కష్టాలలో, మన నష్టాలలో, ఇరుకు ఇబ్బందులు అన్నీ మనకు కలుగుతున్నప్పుడు మనం ఎంతో అల్లాడిపోతాం. మనం చూసేది ఏంటంటే మనకు చుట్టూ ఉన్న మన పరిస్థితిని, మన శ్రమలను, మన సమస్యలను, అనారోగ్య పరిస్థితిని, వ్యతిరేకతను, అప్పులను, కన్నీటిని, ఒంటరితనాన్ని, ప్రతి ఒక్క అవమానం, నిందనన్నిటినీ వాటిని చూస్తాం. మేము వాటిని చూసుకుంటా కృంగిపోతాం, కృంగిపోతాం, కృంగిపోతాం. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు ఏమని? మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయన అంటున్నాడు. ఎందుకు నెమ్మది కలిగింది అని అంటే ఆయన ఉన్నతమైన స్థలముల వైపు చూశాడు. అంటే యేసుక్రీస్తుల వారి వైపు ఆయన చూశాడు, తండ్రి అయిన దేవుని వైపు చూశాడు. కాబట్టి ఆయన ఏమిచ్చాడు? ఆయన కష్ట నష్టాలలో దేవుని వైపు చూసినట్లయితే ఆయన ఏమిచ్చాడు హిజ్కియా గారి కంటే? నెమ్మది ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ను పొడిగించాడు. అది ఏ విధంగా జరిగించింది అని అంటే నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతిలో నుండి విడిపించేది. హల్లెలూయా. దేని చేత? దేవుని యొక్క ప్రేమ చేత నాశనమును గోతిలో నుండి తన ప్రాణమును విడిపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కదా. కాబట్టి దేవుడు లోకమందరినీ ప్రేమించాడు, అందరి కొరకు తన రక్తం కార్చాడు, అందరి కొరకు ఆయన మరణించాడు. దేని వలన మరణించాడు? దేని కొరకు మరణించాడు ఆయన? మనుషులందరినీ ప్రతి వారి పాప శాపం నుంచి విడిపించుట కొరకు మరణించాడు. ఆ మరణం ఎటువంటిది అయిందో తెలుసా? బలమైన ప్రేమ అయి ఉంటుంది. ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తికి ప్రేమ ఉంటే ప్రాణాలు కోల్పోతున్నారు ఈ దినాలలో. ఆ వ్యక్తి ప్రేమ మనకు దక్కట్లేదు అని ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఈ ప్రేమ అలా కాదు. ఈ ప్రేమ మన కొరకు ప్రాణం పెట్టనై ఉంటుంది కదా. ఈ ప్రేమ మనల్ని విడిపించనై ఉంటుంది. ఈ ప్రేమ బ్రతికించనై ఉంటుంది. ఈ ప్రేమ ఆదరించనై ఉంటుంది. ఈ ప్రేమ అనారోగ్యం నుంచి ఆరోగ్యంలోకి నడిపిస్తుంది. ఈ ప్రేమ మరణం నుంచి జీవంలోకి నడిపిస్తుంది. ఈ ప్రేమ ఒంటరి వారిని 1000 మందిని చేస్తుంది. ఈ ప్రేమ కన్నీటిని నాట్యంగా మారుస్తుంది. ఈ ప్రేమ చేత గోతిలోకి దిగిపోవలసిన అతని ప్రాణమును విడిపించినాడు అన్నట్టు. కాబట్టి మనము మనల్ని కూడా ప్రేమించే దేవుడు మనకు యేసుక్రీస్తుల ప్రభుల వారు. మనం ఆరాధిస్తున్నది కూడా అదే దేవుణ్ణి. కాబట్టి మనమున్న గోతిలో నుండి మనం ఏ గోతిలో ఉన్నామో ఒక్కసారి చూడాలి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకునాలి. ఉన్నత స్థలముల వైపు చూసినట్లయితే, తండ్రి అయిన దేవుని వైపు చూసినట్లయితే మనకు కలుగుతున్న బాధలన్నీ దేవుడు నెలనాట సంతోషకరంగా మారుస్తాడు. ఆయన ప్రేమ చేత మన ప్రాణములను గోతిలోకి పోకుండా ఆయన విడిపిస్తాడు. అంతేకాదు, మన పాపములను ఎక్కడ పారవేశాడట ఆయన? ఆయన వీపు వెనక తట్టు. ఎవరికైనా తన వీపు తనకు కనబడుతుందా? కనబడదు. కనబడనంతగా తన వీపు వెనక వైపున వాటిని పడివేశాడు. ఆ వీపు పైన కొరడా దెబ్బలు కొట్టారు, ఆ వీపు మీద తన్నారు. ఎందుకు? మన పాప శాపాలు తన వీపు పైన మోస్తున్నప్పుడు ఆ పాపమంతా ఆయనను, ఆయన శరీరాన్ని కుళ్ళబొడిచింది. అయినను సరే ఆయన ప్రేమ మన కొరకు అర్పింపబడ్డది. ఆయన ప్రేమ గాయాలు పొందింది. ఆయన ప్రేమ మరణముకు అప్పచెప్పబడ్డది మన పాప దోషాల కొరకు. ఆ ప్రేమ మన పాప దోషాల కొరకు, మనల్ని విడిపించుట కొరకు సమాధిలోకి వెళ్ళింది. మనల్ని గోతిలోకి పోకుండా ఆపింది. ఆయన ప్రేమ మనల్ని మృత్యుంజయులుగా తిరిగి లేపింది, గోతిలో నుండి పైకి లేపింది కదా. పాపంలో నుండి ఉండి మరణించకుండా జీవంలోకి రావాలని కోరుకుంది ఆయన ప్రేమ. కాబట్టి హిజ్కియా గారు అదెందుకే అంటున్నారు, ఆయన నేను గోతిలోకి పోకుండా ఆయన ప్రేమ చేత నా ప్రాణమును కాపాడి ఉన్నాడు అంటున్నాడు. చాలా జ్ఞానయుక్తమైన మాట ఒకటి చదువుకుందాం. ఏమంటున్నాడు? శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు అని అంటే, శ్రమ కలగలేదు చూడు, అప్పుడు నేనేం విడిచాను? నేను త్రోవ విడిచాను. అంటే త్రోవలో లేడు ఆయన? లేడు. ఎందుకు లేడంటే యేసుక్రీస్తుల వారి మార్గము సత్యము జీవం. ఆయన మార్గం ఎలా ఉందంటే ఇరుకుగా ఉంది, సత్యమై ఉంది, వెలుగై ఉంది ఆ మార్గము. ఆ మార్గంలోకి మనం నడవలేక మనము నానా విధాలుగా కనబడుతున్నా కదా. అంటే ఏమి శ్రమ, బాధ, ఇరుపు, ఇబ్బంది రానప్పుడు విచ్చలవిడి జీవితం కదా. విచ్చలవిడి జీవితం, తెగిన పతంగిలాగా, రెక్కలు కట్టుకున్న పక్షిలాగా ఎగిరిపోయి ఎగిరిపోయి ఉంటారు. శ్రమ కలిగింది, శ్రమ కలిగితే చక్కని మార్గంకి వస్తారు. ఆ శ్రమ అనుభవ జ్ఞానంలోకి నడిపిస్తుంది, ఆ శ్రమ వివేకంలోకి నడిపిస్తుంది, ఆ శ్రమ వివేచన కలిగిస్తుంది, ఆ శ్రమ భక్తి కలిగిస్తుంది, ఆ శ్రమ దేవుని యందు నిలిచే విధానం కలిగిస్తుంది మనకు. ఆ శ్రమని మనకు ఒక మార్గం చూపిస్తుంది, ఆ శ్రమని మనకు ఆశీర్వాదమై నిలుస్తుంది, ఆ శ్రమని మనల్ని 1000 మంది అంత బలము ధైర్యం కలిగిస్తుంది, ఆ శ్రమని మనకు విడుదల కలిగిస్తుంది. కాబట్టి ఆ శ్రమ కలగక మునుపు ఆయన త్రోవ విడిచాడు. శ్రమ కలిగిన తర్వాత ఏమనుభవించాడు ఆయన అంటే, నీ వాక్యమును అనుసరించి నేను గైకొనుచున్నాను, నడుచుకొనుచున్నాను అంటున్నాడు. అంటే శ్రమలో ఏమి దొరికింది ఆయనకు? జీవం గల మాటలు దొరికినాయి, జీవం గల దేవుడు దొరికాడు, జీవజల ఊట దొరికాడు, సమాధాన అధిపతి దొరికాడు, సర్వశక్తుడు దొరికాడు, మృత్యుంజయుడు దొరికాడు, సర్వకార్యములు చేసే సర్వాధికారి దొరికాడు. ఎప్పుడు ఆయన శ్రమలలో ఉంటున్నప్పుడు దొరికాడు, కానీ ఆనంద సంతోషాలతో ఉన్నప్పుడు దొరకలేడు. ఎందుకో తెలుసా? ప్రభుల వారు అంటారు, నేను ఎవరి కొరకు వచ్చాను? పాపుల కొరకే వచ్చాను, ఆరోగ్యం లేని వారి కొరకే నేను వచ్చాను అన్నాడు. కాబట్టి మన శ్రమ పడుతున్న వారిని దేవుడు తప్పకుండా చూడనై ఉంటున్నాడు. కాబట్టి శ్రమ కలిగినప్పుడు కృంగిపోక దేవుడు మార్గంను వెతుక్కుంటే ఆ మార్గంలో దేవుడు మనల్ని నడిపించనై ఉంటున్నాడు. నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనొందియుండుట నాకు మేలాయెను అన్నాడు భక్తుడు. హల్లెలూయా. ఏందట? ఏమి నేర్చుకున్నట్లు? శ్రమ ఆయన కట్టడలు నేర్పించింది. శ్రమ కలగక ముందు ఆయనకు ఏ కట్టడలు లేదు, ఏ సరిహద్దు లేదు. శ్రమ కలిగిన తర్వాత ఆయనకు ఒక కట్టు దొరికింది, ఒక సరిహద్దు దొరికింది, ఆయనకు ఇదే క్షేమం అనేది దొరికింది, ఆయనకి ఇది భద్రత అనేది తెలుసుకున్నాడు. ఎప్పుడు? శ్రమ కలిగిన తర్వాత. కాబట్టి అంటాడు, శ్రమ కలుగుట నాకు మేలాయెను అంటాడు. మన జీవితాలలో ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని శ్రమలు ఉన్నాయో కృంగిపోకూడదు, బాధపడకూడదు. దాన్ని చూసి, శ్రమను చూసి మన దేవాతి దేవుణ్ణి తక్కువ చేయకూడదు. కానీ దేవుణ్ణి ఎప్పుడు గొప్ప చేస్తూ, మన లోపల ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, మన లోపల ఉన్నవాడు సర్వశక్తిమంతుడు. మన చుట్టూన్న పరిస్థితులు ఏ పాటివి కాదు ఆయన ముందు. కాబట్టి ఆ పరిస్థితులను చూసి కృంగిపోక, ఈ శ్రమ నొందుటలో నాకు ఎన్ని మేలు దాచబడి ఉన్నాయో, ఈ శ్రమ నొందుటలో నాకు ఎంతటి అనుభవ జ్ఞానం ఇస్తున్నాడో అని దేవుడు మనకు నేర్పించనై ఉంటున్నాడు కదా. లేకపోతే ఊరందరూ మన చుట్టాలే, మన దగ్గరకు వచ్చిన ప్రతి వారిని నెత్తినెక్కించుకొని మన సహాయం కోరిన ప్రతి వారికి ఇది దేవుడి సహాయం అని చేస్తూ పోతే, వారు ఒకరోజు మనం చేసిన సహాయానికి తిరుగుబాటు చేసి మనల్ని హతమారుస్తున్నారు. కాబట్టి ఈ శ్రమలో ఎవరు ఎటువంటి వారు అనేది మనం తెలుసుకుంటాం. స్నేహితులు ఎటువంటి వారని తెలుసుకుంటాం, బంధువులు ఎటువంటి వారని తెలుసుకుంటాం, పుట్టిన బిడ్డలు ఎటువంటి వారని తెలుసుకుంటాం, భార్య ఎటువంటిదని తెలుసుకుంటాం, భర్త ఎటువంటి వారని తెలుసుకుంటాం, సమాజం ఎలా ఉందని మనం తెలుసుకుంటాం. ఎప్పుడో తెలుసా? ఈ శ్రమలలో. శ్రమలు తెలుసుకున్నప్పుడే దేవుడి వాక్యం దగ్గరికి మనం వస్తాం. ఇది నిజమైన మార్గం, ఇది నిజమైన సత్యమైన బోధ, ఇది నిజమైన దేవుడు. ఈ విధంగా నడుచుకుంటే గ్రహింపు కలిస్తాడు, గ్రహింపులో నుండి శ్రమలలో ఉంటూ, శ్రమలలో ఉన్నప్పుడు, అపాయంలో ఉన్నప్పుడు ఉపాయం చెప్తాడు ఈ దేవుడు అని మనకు శ్రమ నొందినప్పుడు ఈ మాట మనకు దొరుకుతుంది. కాబట్టి శ్రమ నొందిన నాకు మేలాయనని భక్తుడు అన్నాడు. మనకు కూడా కలుగుతున్న ప్రతి శ్రమ మనకు రేపటి దినము నాడు మేలు కొరకే. ఎందుకో తెలుసా? దేవుడు వాక్యం సెలవిస్తాడు, దేవుడు ప్రేమించు వానికి అనగా ఏమంటున్నాడు ఆయన? అనగా వారు ఎవరికట? దేవుని ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన ప్రతి వారికి మేలు జరుగుటకు సమస్తం సమకూడి జరుగుచున్నవని వాక్యం సెలవిస్తుంది. మేలు జరుగుటానికే జరుగుతున్నాయి. జీరో బ్యాక్గ్రౌండ్ అయిందేమో, ఉన్నత స్థితి నుంచి లేని స్థితికి వచ్చావేమో, ఆ లేని స్థితిలో నుండి, శూన్యంలో నుండి దేవుడు నిన్ను నీ బిడ్డని లేవనెత్తాలనుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిలబెట్టాలనుకుంటున్నాడు. శ్రమ లోయలో ఎటువంటి స్థితిలో లేనప్పుడు ఆ శ్రమలోయ నుండి దేవుడు ఆశీర్వాదపు లోయగా మార్చాలనుకుంటున్నాడు. కాబట్టి దేవుడి వైపు చూసి మనము దేవుడి సన్నిధిలో మొరపెట్టు వారమై ఉండాలి. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవి. దేవుడు తీర్పు తీరుస్తాడు చూడు, కంటి చూపుతో తీర్చాడు. ఆయన మనుషులు చెప్పిన దాన్ని బట్టి తీర్చాడు, కానీ తన నీతిని బట్టి తీర్పు తీరుస్తాడు. తన నీతిని బట్టి తీర్పు తీరుస్తున్నట్టు ఎవడైనా తన ముందు నీతిమంతుడు అగుపడతాడా? అగుపడడు. కాబట్టి ఆయన తీర్పులు న్యాయమైనవి ఉంటున్నాయి, పక్షపాతం లేకుండా తీరుస్తాడు. విశ్వాస్యత గలవాడనై నీవు నన్ను శ్రమ పరచితివనియు నేను ఎరుగుదును. ఎలానట? విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరచితివి అంటే ఎలా ఈ మాట? విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరచితివని నేను ఎరుగుదును అంటున్నాడు. ఎవరి మీద విశ్వాసము దేవునికి? తన భక్తులేడల దేవునికి విశ్వాసం. ఎందుకో తెలుసా? ఎంతటి శ్రమలకు, మహాశ్రమలకు, అగ్ని వంటి శ్రమలకు, సింహాల బోనులోనికి, శత్రువుల చేతికి అప్పజెప్పినను వారు శ్రమను సహించి నా మీద విశ్వాసం ఉంచుతారు, శ్రమను జయించి నన్ను నమ్ముకుంటారు. ఎంతటి శ్రమలలో కూడా నన్ను విడువరు, ఎంతటి శ్రమ వచ్చినా నా మీద ఆధారపడతారని దేవుడు విశ్వాస్యత గలవాడై మనల్ని శ్రమపరుస్తున్నాడు. విశ్వాసం మన మీద ఉంచాడు. తన బిడ్డలు ఎంతటి శ్రమలు కలిగినా తనను విడిచిపెట్టరని విశ్వాసంతో దేవుడు మన మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు. ఎంతటి బాధలు వచ్చినా నన్ను విడువరు అనే ఒక విశ్వాసంతో దేవుడు మనల్ని మన మీద నమ్మకం పెట్టుకున్నాడు. నమ్ముకొనదగిన దేవుడు కదా. తన బిడ్డలు కూడా అదే విధంగా ఉంటారని నమ్మకం పెట్టుకున్నాడు. కానీ మనము కొంచెం శ్రమ కలిగితే దేవుణ్ణి, దేవుడి క్రియలను, దేవుడి ఆరాధనను అన్నీ మర్చిపోయి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాం. తిరుగుబాటు చేసిన మనకు విశ్వాస్యత గల వారై అంటాడా దేవుడు? అనడు. ఎందుకు అనడంటే నమ్మకం లేదా ఆయనకు మన మీద? నమ్మకంతో అప్పచెప్పాడు కదా. యుద్ధము చేస్తారు నా బిడ్డలు, విజయం సాధిస్తారు, శ్రమను జయిస్తారు, నా నామమున నా బిడ్డలు నిలబడతారు, నా కొరకు నా పక్షముగా ఉంటారు, నన్ను ఆరాధిస్తారు, నన్ను విడిచిపెట్టరు అని దేవుడికి మన యందు విశ్వాసం కలగాలి, దేవుడికి మన యందు నమ్మికము కలగాలి. అట్టి భయభక్తులు మనము దేవునిలో నిలిపి ఉండాలి. ఎంతటి శ్రమ రాని, మరణమే మనల్ని సంభవించినను సరే, దేవుడికి ఏ మాత్రం కూడా విశ్వాసంలో మనము దేవుని యందు జారిపోకూడదు, దిగజారిపోకూడదు. ఎప్పుడు దేవుని యందు నిలబడి ఉండాలి. మనము అట్టి కృపలో నడిపించాలని కోరుకునాలి దేవుణ్ణి. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగు వారి వలె అగుదును అని భక్తుడు ఇక్కడ మొర్ర పెడుతున్నాడు దావీదు గారు. ఏమని? నేను నీకే మొర్ర పెడుతున్నా, నిన్ను ప్రార్థిస్తున్నా ప్రభువా, కాబట్టి నా ఆశ్రయ దుర్గమా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను. ఆశ్రయ దుర్గమైన నీవు మౌనముగా ఉండకు. ఒకవేళ నువ్వు మౌనముగా ఉండక నా మనవి విను, నా మనవి విని నన్ను విడిపించు. నీవు నేను మొర్ర పెట్టిన నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో దేవా, నేను ఎలా అవుతున్నానంటే శత్రువులు నన్ను తినివేస్తారు, నేను సమాధిలోకి దిగి వారి వలె అవుతున్నాను. ఎందుకు? నన్ను ఆదరించేవారు లేరు, నన్ను విడిపించేవారు లేరు, నాకు ఆశ్రయ దుర్గం ఏది లేదు, నిరాశ్రయుణ్ణి నేను, నాకు ఎవరు లేరు, నాకు తోడెవరు లేరు. ఈ కష్టాల్లో నష్టాలలో ఈ ఆపత్కాలంలో నీవు నాకు తోడుంటే, నా శ్రమలలో నీవు నాకు తోడుంటే, నన్ను విడిపిస్తే, నా మాట విని నా మాటకు చెవి ఒగ్గుతే, నన్ను విడిపిస్తే, నువ్వు మాట్లాడితే నేను బ్రతకగలుగుతాను, నేను సమాధిలోకి దిగిపోను, నేను సమాధిలోకి దిగి వాని వాళ్ళు అవుతున్నాను, వినకపోతే వినండి ప్రభువా అని దేవుణ్ణి ఎలా మొర్ర పెడుతున్నానంటే, నేను మొర్ర పెడుతున్నాను, నీవు నా ఆశ్రయదుర్గము, మౌనంగా ఉండకు ప్రభువా అని వేడుకుంటున్నాడు. మనకు కలుగుతున్న శ్రమల్లో, ఆ శ్రమలలో లేట్ అవుతున్న కార్యాలలో విషయంలో మౌనంగా ఉండకు ప్రభువా, ఆలస్యము చేయక దయచేసి నన్ను కరుణించు, దయచేసి నన్ను మన్నించు, దయచేసి నా మీద జాలి చూపించి నువ్వు మాట్లాడు. నువ్వు మాట్లాడకపోతే మా స్థితి మా గతి గోతిలోకి పోతుంది, సమాధిలోకి పోతుంది, లేవనెత్తువారు లేరు ప్రభువా, మాకు విడిపించేవారు లేరు, నీవే జీవం, నీవే సర్వం, నీవే సమస్తమని దేవుని యందు మొర్ర పెడితే దేవాతి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు కలగాలని మనము దేవుడి సన్నిధిలో వేడుకొనాలి. యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేపితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి అంటున్నాడు. అదే దావీదు కారుడు ఏమంటున్నాడు అనంటే, పాతాళంలోకి పోకుండా నన్ను లేపావు నీవు, నేను మొర్ర పెట్టినప్పుడు విన్నావు, ఆలస్యం చేయక ఉత్తరం ఇచ్చావు. ఇయ్యడమే కాదు, నేను గోతిలోనికి సమాధిలోనికి పోకుండా నా ప్రాణంను రక్షించావు, శత్రువుల చేతుల నుంచి విడిపించావు, నా మొర్ర ఆలకించావు. ఇటువంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి. మన ప్రార్థన దేవుడు విని మనల్ని విడిపించినప్పుడు మనం కూడా ఇదే ప్రార్థన చేయాలి. విడిపించి అంత మట్టుకు దావీదు చేసిన ప్రార్థన చేసిన దేవుడు అదే దేవుడు, మనం ప్రార్థన చేస్తున్నది అదే దేవుడు. దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మారని వాడు, మార్పు లేనివాడు, జవాబులు ఇచ్చువాడు, ప్రార్థనలు ఆలకించువాడు. కాబట్టి అట్టి దేవుని మనము కొనియాడుతున్నప్పుడు కూడా మన ప్రాణంను గోతిలోనికి పోకుండా, పాతాళంలోకి పోకుండా, చనిపోకుండా చనిపోకుండా, దిగిపోకుండా, సమాధిలోనికి పోకుండా ఆయన మన ప్రాణమును రక్షిస్తాడు, సురక్షితంగా కాపాడుతాడు, బ్రతికిస్తాడు. మరణమునే శాసించే అధికారము మన దేవునికి ఉంది. ప్రార్థనతో అది జయించగలుగుతాము. హిజ్కియా గారు, దావీదు గారు అలాగే జయించారు. కాబట్టి మనము చేసే ప్రార్థన కూడా మరణమును జయించాలి, రోగమును జయించాలి, యుద్ధములను జయించాలి, సమస్యను జయించాలి. ప్రతి దాన్ని తన నామంలో నిలదొక్కుకొని లేచుటకు ఆయన శక్తిని అడగాలి. అప్పుడు దేవుణ్ణి మనము ప్రేమించినట్లు, ఆయన ఆజ్ఞలలో నడిచినట్లు, ఆయన చిత్తం నెరవేర్చినట్లు. ఎందుకంటే దేవుడు విశ్వాస్యతను బట్టి ఆయన మనల్ని శ్రమలకు అప్పచెప్పాడు కాబట్టి విడిపించుటకు కూడా ఆయనే మార్గం చూపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయాలని వేడుకొనాలి. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఏం తృష్ణగొనుచున్నది? దావీదు అంటున్నాడు, ఆ కోరహు కుమారులు అంటున్నాడు ఇక్కడ ఏమనంటే, మా ప్రాణము దేవుణ్ణి చూడాలని తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుణ్ణి చూడ. ఎందుకు? ఆయన జీవముతో ఉన్నాడు, ఆయన జీవిస్తున్నాడు, ఆయనను చూడాలని తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను అని వారు ప్రార్థిస్తున్నారు. మనము కూడా ఎప్పుడు ఎప్పుడు జీవం గల దేవుణ్ణి ఆరాధించాలి, జీవం గల దేవుణ్ణి అనుక్షణం జ్ఞాపకం చేసుకునాలి. ఎప్పుడు ఎప్పుడు ఆయన సన్నిధికి వెళ్ళాలి. సంఘంలో ఏ ప్రార్థన జరిగితే వెళ్ళాలి, సంఘంలో ఏ ప్రకటన చేస్తారు, ఈ దినం నాడు ఏ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కృతజ్ఞత ప్రార్థన, దేవుడికి ఆన్లైన్ ప్రేయర్, ఇవన్నీ మేము ఎప్పుడెప్పుడు దేవుడి సన్నిధిలో కనబడాలని మన హృదయం కూడా జీవం గల దేవుని కొరకు తృష్ణ కొనాలి, వేచి ఉండాలి, ఆయన కొరకు కనిపెట్టాలి, ఆయన కొరకు వేగిరపడాలి, తొందరపడాలి. హృదయం దేవుని సన్నిధిలో మనం కనబడాలని. ఎందుకో తెలుసా? తండ్రి ముంగటికి మనం వెళ్తున్నాం, మనం మన తండ్రిని చూడాలని ఆకాంక్ష, ఆశ మన లోపల ఎప్పుడు పుట్టాలి, ఎప్పుడు ఉబుకాలి. అట్టి కృపలో నడవాలని మనం కోరుకోనాలి దేవుడి సన్నిధిలో ఎప్పుడైనాను. దేవా, నాశన కూపంలో నువ్వు వారిని పడదోస్తివి అంటున్నాడు భక్తుడు. ఎవరిని? శత్రువులను పడదోస్తాడు. కానీ ఆయన ఏమంటున్నాడంటే చివరి వచనంలో చూసినట్లయితే, నేనైతే నీ యందు నమ్మకం ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఆయనైతే దేవుడు యందు నమ్మకం ఉంచి ఉన్నాడు. కాబట్టి నమ్మకము ఉంచిన వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు. నమ్ముకొనదగిన సహాయకుడు. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, నమ్మకం ఉంచుతామో, ఈ శ్రమల నుంచి, ఈ కష్ట నష్టాల నుంచి దేవుడు విడిపిస్తాడని తప్పకుండా ఆయన కార్యం చేస్తాడు. మన పాపాలను తన వీపు వెనుక వేశాడు కాబట్టి తప్పకుండా ఆయన మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయుటకు ఆయన బద్ధుడై ఉంటున్నాడు. నీ వరదలు నన్ను ముంచనీయకుమంటున్నాడు. నీటి వరదలలో ఉన్నను నన్ను ముంచనీయకుమని ప్రభు భక్తుడు వేడుకుంటున్నాడు. అగాధ సముద్రమును నన్ను మింగనీయకము, గుంట నన్ను మృంగనీయకము, వీటన్నిటికీ నువ్వు ఆజ్ఞాపించు ప్రభు అని ప్రార్థిస్తున్నాడు. సముద్రమైన, నీటి జలములైన, గుంటలైన, రోడ్డెంబటి నా బిడ్డలు వెళ్తున్న ప్రయాణంలో నా భర్త వెళ్తున్నా, నా బిడ్డలు ప్రయాణిస్తున్నా, గుంటల నుంచి తప్పించు, నీటి నుంచి తప్పించు, జలముల నుంచి తప్పించు అని వేడుకున్నాలి మనము కూడా. అలా వేడుకుంటే దేవుడు విడిపిస్తాడు. ఎప్పుడైనా వేడుకున్నావా? ప్రయాణంలో వేడుకుంటున్నావా? రాకపోకలను తోడుండు ప్రభు అంటున్నావు. గుంట గురించి ప్రార్థించు, జలముల గురించి ప్రార్థించు, నీటిని గురించి ప్రార్థించు, ప్రతి అపాయం గురించి ప్రార్థించు. దేవుడు విడిపించుటకు ఆయన హస్తం మనకు తోడుగా ఉంచి ఆయన అనునిత్యం మనల్ని తన హస్తంతో లేవనెత్తి రక్షిస్తాడు. ఆయన రక్షించుటకే, మనల్ని రక్షించుటకే ఆయన మనల్ని పిలిచి ఉన్నాడు. ఆయన రక్షణను మనకు ఇచ్చి ఉన్నాడు దేవుడు.
ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. ఏందట భక్తుడు అంటున్నాడు, ప్రభువా నా దేవా, నీవు నా మీద చూపిన కృప ఎలా అధికమైందంటే ఇక్కడ పాతాళము అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. హల్లెలూయా. ఎక్కడి నుండి? పాతాళము అగాధములో నుండి, మరణలోయలో నుండి, గుంటలో నుండి, రోగంలో నుండి, శత్రువుల బారిన నుండి, పాతాళములో నుండి, సమాధిలో నుండి నా ప్రాణము రక్షించావు. ఇవి రక్షించినావు అనేందుకు ఏమిటంటే అధికమైన కృప. ఆయన కృప మనకు తోడై ఉంది కాబట్టి ఇప్పటి వరకు మనం జీవిస్తున్నాం. ఇన్ని కష్టాల్లో, ఇన్ని నష్టాల్లో, ఇంత గోతిలో, ఇంత శ్రమలలో, ఇంత కరువులో, ఇబ్బందులలో, ఒంటరితనములో, శత్రువుల వేదనలో, అవమానంలో, నిందలలో బ్రతుకుతున్నాము అంటే ఆయన అధికమైన కృప మన ఎడల హెచ్చుగా ఉంది అని కాబట్టి మనం బ్రతుకుతున్నాం. ఆయన అధికమైన కృప మనలో హెచ్చుగా ఉందని మనకు కనబడే సూచన ఏమిటంటే, ఈ దినము మనకున్న ఇరుకు ఇబ్బందులలో మనము నిశ్చింతగా బ్రతుకుచున్నామే, మనము నిశ్చింతగా విశ్వాసతలో అలా నిలబడి ఉండాలి. కాబట్టి అలా నిలబడి ఉన్నామని కారణాలు, సూచనలు మన ముందున్నాయి. మనము అధికమైన కృప చేత, మన దేవుని కృప అధికమైన ఉన్నదనుటకు మనం బ్రతికి ఉంటున్న ఈ సమస్యలే కారణము. ఎందుకో తెలుసా? ఇంతటి బలహీనమైన పరిస్థితుల్లో కూడా మనం బ్రతుకుచున్నామంటే, మనం నిలబడి ఉన్నామంటే, మనము దేవుడి సన్నిధిలో కనబడుతున్నామంటే, ఒంటరితనములో, వేదనలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులో కూడా మనం ఇంత సురక్షితంగా ఉన్నాము అంటేనే ఆ సూచన దేవుడి అధికమైన కృప. ఆయన కృప తోడుంది కాబట్టి ఇన్ని సమస్యలలో కూడా మనము ఎలా ఉన్నాం, నిశ్చింతగా బ్రతకగలుగుతున్నాం. ఆ కృప మనకు కనబడుతుంది. కాబట్టి అట్టి కృపలో ఉండాలని కోరుకోవాలి ప్రభువుల వారి దగ్గర. దేవుని భయభక్తులు లేని వారు, దేవునిలో లేని వారు సమాధిలోకి దిగిపోని వారు ఉంటారు. ఎలా ఉంటారంటే సమాధి లేకనే వారు అదృశ్యంగా ఎలా ఉంటారంటే మృతుల లోకంలో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇక్కడ అర్థం ఏమని కావచ్చు, నీవు తన పాపాలన్నిటి విషయంలో హిజ్కియాకు తెలియపరిచిన విషయం ఏమిటంటే తన జబ్బు మరణావస్థములలో నుండి పాపములకు శిక్షగా మారింది కదా. తన జబ్బు తన అంత పాపములకు శిక్షగా మారింది అని కోరుకుంటున్నాడు తప్ప ఆయన ఇది ఎలా భావిస్తున్నాడంటే ఇది నాకు నా మంచితనాన్ని బట్టి వచ్చిందని భావించలేడు. కాబట్టి ఎలా అంటున్నాడు అతడు, ఉండవచ్చు, అయితే దేవుడు వాటిని కనిపించనీయకుండా దూరము చేశాడు అని అతడు అంటున్నాడు. ఏంటి? తన పాపాలు కనిపింపకుండా వీపు తట్టు వెనుకకు పడవేసి ఉన్నాడని తెలుసుకొని ఉంటున్నాడు. కాబట్టి మనం కూడా అదే విధంగా తెలుసుకోవాలి. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.